అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Man of masses NTR War 2 మూవీకి నెల టైం కూడా లేదు. ఇంకా చెప్పాలంటే ఆగస్టు 12నే ప్రివ్యూ అంటున్నారు. 1000 థియేటర్స్ లో ప్రివ్యూ వేయబోతున్నారు. అన్నింటికీ మించి వరల్డ్ వైడ్ గా ఈ సినిమా 20,000 థియేటర్స్ లో రిలీజ్ కాబోతుంది. విచిత్రం ఏంటంటే ఈ ఏడాది మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ తో పాటు వేల కోట్ల వసూళ్లతో రెబల్ స్టార్ కూడా దూసుకొస్తాడనుకున్నారు. కానీ రాజాసాబ్ ఫెస్టివల్ మూడ్ లోకి వెళ్లిపోయాడు. దీంతో క్రిస్మస్ సెలబ్రేషన్ సంక్రాంతికి వాయిదా పడుతున్నాయి. కాబట్టి ఈ ఏడాది పాన్ ఇండియాని షేక్ చేసేది వన్ అండ్ ఓన్లీ ఎన్టీఆర్ మాత్రమేనా? అందుకే ఇది ఎన్టీఆర్ నామ సంవత్సరంగా మారబోతుందా? Have a look.
2025లో ఒకటంటే ఒక్క పాన్ ఇండియా హిట్ లేదు. అసలు పాన్ ఇండియాని షేక్ చేసిన మూవీనే రాలేదు. కాకపోతే హరిహర వీరమల్లు, కూలీ, ఓజీ ఇలా అరడజన్ పాన్ ఇండియా సినిమాలు వస్తున్నాయన్నారు. అందులో ప్రాక్టికల్గా మాట్లాడుకుంటే ఆగి ఆగి సగం షూటింగ్ తర్వాత వస్తున్న మూవీ అవడంతో హరిహర వీరమల్లు మీద అంచనాలు పెరగట్లేదు. ఓన్లీ ఫ్యాన్స్ తప్ప కామన్ ఆడియన్స్లో ఆసక్తి కనిపించట్లేదు. ఇక ఓజీ ఏడాది వచ్చే అవకాశాలు కష్టమే అంటున్నారు. ఎటొచ్చి the Raja Saab వస్తాడనుకుంటే క్రిస్మస్ నుంచి సంక్రాంతికి ముహూర్తం మారేలా ఉంది. కారణం కన్ఫర్మ్ కాలేదు. కానీ డెఫినెట్గా the Raja Saab pan India లెవెల్లో సంక్రాంతికే తప్ప ఈ ఏడాది ఎండుకు వచ్చే అవకాశాలు కనిపించట్లేదు. సో ఎలా చూసినా ఈ ఏడాదికి the Raja Saab movie వచ్చే అవకాశం లేదు. సంక్రాంతికి చిరు అండ్ కో మూవీకి the Raja Saab ఎక్కడ పోటీ ఇస్తుందో అన్న డిస్కషన్ జరుగుతుంటే వచ్చే నెల వార్ డోర్ తీయబోతోంది. NTR మూవీ WAR-2 ఒకవేళ ఈ ఏడాది the Raja Saab రాకపోతే ఇక ఈ ఏడాదికి WAR-2 movie create చేసే వండర్స్ మాత్రం రీసౌండ్ చేస్తుంటాయి. ఇయర్ బిగినింగ్ నుంచి ఒక్కటంటే ఒక్క పాన్ ఇండియా హిట్ పడలేదు. ఇక బ్లాక్ బస్టర్లు అనేది అత్యాశే అవుతుంది. కాబట్టి ఆగస్టు 14న వచ్చే WAR-2 ఎంత కలెక్ట్ చేస్తుందనేది ఇప్పుడు హాట్ టాపిక్. ట్రిపుల్ ఆర్ వచ్చిన ఏడాది మరో మూవీ సందడి చేయలేదు. కాబట్టి అది ట్రిపుల్ ఆర్ నామ సంవత్సరంగా మారిపోయింది. జవాన్, పఠాన్ హిట్లతో బాలీవుడ్లో కింగ్ ఖాన్ నామ సంవత్సరం అన్న పేరు వినిపించింది. కట్ చేస్తే ఈ ఏడాది WAR-2 movie వల్ల వార్ వన్ సైడ్ అయ్యేలా ఉంది. కూలీ మూవీ పోటీచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే దేశవ్యాప్తంగా 55,000 థియేటర్స్లో WAR-2 వస్తుంటే 2,200 థియేటర్స్లోనే కూలీ వస్తుంది. ఆ లెక్కన ఈ రెండు మూవీలను పోల్చడం కూడా తప్పే అవుతుంది. అందుకే ఈ ఏడాది రాజాసాబ్తో పాటు మరే పాన్ ఇండియా మూవీ లైన్లో లేకపోవడం వల్ల WAR-2 ఎంత కలెక్ట్ చేస్తే అంత అదో రికార్డుగా మారే ఛాన్స్ ఉంది. అందరి అంచనా ప్రకారం 2000 కోట్లు ఈజీగా క్రాస్ చేస్తుందంటున్నారు. అదే జరిగితే దంగల్ రికార్డుని WAR-2 movie బద్దలు కొట్టాక ఆ రికార్డుని బద్దలు కొట్టే అవకాశం ది రాజాసాబ్కి మిస్ అవుతుంది. అదే జరిగితే ఈ ఏడాది పూర్తిగా ఎన్టీఆర్ హల్చల్తోనే బాక్సాఫీస్ షేక్ అవుతూ ఉంటుంది.